పొద్దున వీడియో పెట్టాను కదా, కరెంటు పోయింది, కరె చీకట్లోనే వండుకున్నాం అనేసి. ఆ తర్వాత ఏకజామున ఇలాగా అంటే నాలుగు నాలుగున్నర ఆ సమయంలో గాలి అయితే ఎక్కువ ఉన్నింది. రేకులు మేము ఊరికినే పెట్టున్నాము అట్లా, కట్లు అనేది తడవకుండా అట్లాగా. అవి ఊరికనే ఎగిరిపోతూ ఉండే లోపల కదులుతూ ఉండేసరికి ఇలాగ లేచి మా ఆయన నేను రాడ్లు బరువు పెట్టేదానికి వెళ్ళాము మిద్దె పైన. గాలి అయితే చూడండి భయంకరంగా ఉంది, గొడుగుతో పాటు పైకి లేపేస్తుంది. ఆ చలి ఎక్కువగా ఉన్నింది చూడండి.
అటు పద అటు పద.
రైట్ తెలుపు
అబ్బా పెట్టే పద. పెద్ద రాళ్ళు లేవు ఇంకా.
పెట్టి వేయకూడదు, లేకపోతే ఉండు.
అదిగో ఇంకోటి కానీ అది ఎగిరిపోద్ది. గొడుగు ఎగిరిపోద్ది. ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ.
ఆహా, ఇట్టే ఉండేది, ఇట్టే ఉండేది. నువ్వు పట్టుకో, గొడుగు పట్టుకో.
అల్ల రాళ్ళు ఉన్నాయి తెల్లవి.
అలా పట్టుకో, అట్టే పట్టుకో.
ఆహా, అయి రావు, చెట్టుకు కట్టేస్తున్నాం అయ్యి. చెట్లు పడిపోతాయి,
కట్టలేదు తెలియ
పడిపోతుంది గొడుగు ఎగిరిపోతుంది.
తిరగబాకమే అంటున్నా. నువ్వు అట్టే ఉండు, ఫోన్ పట్టుకో, ఫోన్ బాద్ది.
ఇదిగో ఇక్కడ ఉంది చూడు లావుది.
మీకు ఈ కర్ర కనపడుతుంది కదా మసాలా రాయి కాడ, ఆ కర్ర పైన ఇంత పెద్ద రేకు ఉంది. ఆ గాలికి ఆ రేకు ఆడ ఎగిరిపోయి కింద పడిపోయి పగిలిపోతుంది అనేసి నేను మా ఆయన లేచి ఇంక నా రాళ్ళు అయితే పెడతా ఉన్నాము.
ఇదిగో ఇక్కడ ఇంకా ఉన్నాయా? ఇది కావాలా? పోయా ఆ చెత్త తీసేయా.
అక్కడ మల్లి చెట్టు చూడండి, మొత్తం అవతలకైతే వాలిపోయింది మల్లి చెట్టు. ఇంకా ఉదయం లేచి మా ఆయన చేత మా అబ్బాయి చేత కట్టించి వెనక్కైతే బాగా లాక్కున్నాం గోడ పైకి. ఇంక ఈ బరువు అంతా పెట్టేస్తా ఉన్నాము రా రేకుల పైన.
ఇటు పక్క పెట్టాల్సిందయ్యా. అయ్యా
పాపం మా ఆయన తడిచిపోయాడు, నేను కూడా తడిచిపోయాను. కాకపోతే చాలా చీకటిగా ఉందనేసి ఫోన్ వెలుతురుతో నన్నైతే ఆ గొడుగుని ఫోను అట్లా పట్టుకో నేను పోయి పెట్టేస్తాననేసి అవన్నీ ఎత్తుకుపోయి పెడతా ఉన్నాడు. ఇద్దరం పూర్తిగా అయితే తడిసిపోయాము ఆ గాలికి వానకి.
గుడుగు పట్టుకొని చేస్తారా?
తడిసిపోయానయ్యా, వృధాగా నన్ను పిలుచు నువ్వా. పట్టుకో. నాన్న తడిపేసాడు నువ్వే. అయ్యో గొడుగు మూసి.
ఎంత ఉందంట? నాలుగున్నర.
అవును తీసుకెళ్ళి.
అబ్బా. ఉంటాయా? అది ఇప్పేసి షర్ట్ వేసుకుంటా, ఇప్పేసి.
ఇదేమంటే ఉదయం ఆరు గంటలకి చూడండి, అయినా కానీ మబ్బు నల్లగా గాలి కొడతానే ఉంది. మంగళవారం ఉదయము.
రేకులతోట ఎగిరిపోతా ఉన్నాయి అసలు. చెట్లు అన్నీ ఇరిగిపోయినాయి బయట. మాకు అసలు కరెంటే లేదు, రాత్రి అంతా మేల్కొనే ఉన్నాం.
నాకు లైక్ కొడుతుంటే లైక్ రావట్లేదు అని అంటున్నారండి. అది ఎందుకు రావట్లేదో తెలియట్లేదు. యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళు నా మీద పగబట్టినట్టున్నారు. వ్యూస్ కానీ లైక్స్ కానీ రావటం లేదు అసలు. అయినా కానీ నేను పట్టు విడవను, నేను వీడియోస్ పెట్టుకుంటానే ఉంటా, నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. లైక్స్ వచ్చినా వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను చేస్తూనే ఉంటాను. ఇది మాత్రం పక్కా. నాకు యూట్యూబ్ చేయటం అంటే చాలా ఇష్టము. ఫస్ట్ అయితే మంచిగానే వస్తున్నాయి వ్యూస్ కానీ లైక్స్ కానీ అంతా కూడా. ఇప్పుడు ఏమంటే వందలకి యాభైలకి ఇరవైలకి కూడా వచ్చేస్తుంది వ్యూస్ అయితే. అసలు ఎందుకనో ఏమో, వంటలు చేసినా రావట్లేదు, ఇట్లాగా వ్లాగ్స్ ఇంట్లో ఏమన్నా చేసినా రావట్లేదు, ఏది చేసినా రావట్లేదు. ఎందుకంటే మానిటేషన్ అయిన కాడి నుంచి చాలా వరకు వ్యూస్ అయితే తగ్గిపోయింది. నాకు అమౌంట్ వస్తుందనో ఏమో నాకైతే తెలియదు, కానీ వ్యూస్ మాత్రం చాలా వరకు అయితే తగ్గిపోయింది. అయినా నేను వదలను, మా చేసుకుంటూనే వెళ్తుంటాను. ఏదో ఒక రోజు నేను సాధిస్తానని నేను అనుకుంటున్నాను. నేను వీడియోస్ స్టార్ట్ చేసిన కాడి నుంచి చూడండి, అన్ని వేలల్లో లక్షల్లో అట్లాగైతే ఉన్నాయి ప్రతి ఒక్క వీడియో అయితే. ఇప్పుడేమంటే మోనిటేషన్ అయిన కాడి నుంచి ఇట్లా అయిపోయింది. ఏం చేద్దాం, అది నా అదృష్టం అనుకోవాలి.
ఆరు ఇరవై అయింది చూడండి ఎలా గాలి కొడుతుందో. మా ఇల్లులు చూడండి,
నువ్వు చూపిస్తే కదా, నువ్వు చూపిస్తే పో బయటికి.
ఓ చలి చూడండి, ఇల్లంతా ఆకులు, చెట్లు, కొమ్మలు, అసలు చూడండి ఎలా ఉందో మా ఇల్లులు చూడండి. ఎక్కడ ఎక్కడ ఇక్కడే ఇట్టుంటే ఇంకా పాపం తోటల దగ్గర ఎట్లా ఉంటుందో ఏమో అసలు.
అలాగా మబ్బు చూపి
చూపించాను చలి మబ్బు వెళ్ళిపోతా ఉంది చూడండి, ఎట్ట పోతుంది, ఎంత స్పీడ్గా వెళ్తుంది చలి, ఎంత స్పీడ్గా పోతుందో.
వాన కూడా పడుతుంది. గాలి చూడండి. కాఫీ పెట్టుకున్నాము, తాగుతున్నాము. ఇంక నీ రోజు నాష్టా కూడా ఉండవు. బయట తెచ్చుకోవాలన్నా చట్నీలు ఆడి ఆడిచ్చరు. నిన్నంతా అసలు కరెంట్ లేదు కదా, పొగులు కానీ రాత్రి కానీ. ఇంక ఇంట్లో ఏదో ఒకటి చేసుకోవాలి. చేసుకున్నా కానీ కరెంట్తో పని లేకుండా చేసుకోవాలి నాష్టా కూడా, అంటే చట్నీలు అవన్నీ ఏం లేకుండా. మబ్బు ఎంత స్పీడ్గా పోతుందో. భలే చలుందయ్యా. మిద్ది మీదకి పోయి మళ్ళీ గుడ్డలు తడుపుకున్నావు. తడిసిపోయింది వెనకాల బనీనంతా తడిసిపోయింది.
నేను చపాతీ పిండి కొంచెం అయితే ఉంది ఇంట్లో, ఆ పిండి అయితే చేసేసి కలిపేస్తున్నాను. నాష్టా కూడా బయట ఏమి ఉండదు, ఒకవేళ ఇంట్లో చేయాలన్నా ఏం చేయలేను. అందుకోసం ఉట్టి ఎందుకు చేయలేను అంటున్నానంటే చట్నీ ఉండాలి కదా, అందుకోసము. ఇంకా నాష్టా చేయాలంటే చట్నీ దోశకి కానీ అట్లా దేనికో దానికి. కరెంట్ అయితే ఏం లేదు. ఇంక పిండి ఉంది, గోధుమ పిండి ఇంట్లో, అదేసి ఉట్టి చపాతీ అయితే చేస్తాను. ఎర్రగడ్డ టమాటా వాడ్చి ఈ చపాతీలోకి అయితే చేసేసుకుంటున్నాము. పూరి కానీ చపాతీ కానీ రెండిట్లో ఏదో ఒకటి. పిండి కలిపి పెట్టేసుకుంటున్నాను. గాలి అయితే చూడండి ఎలా ఉందో, వాన అయితే పడతా ఉంది. చపాతీ పిండి కలిపేసి చూపిస్తాను.
చపాతీ పిండి కలిపేసి ఒక అరగంట నాననిచ్చాను. తర్వాత ఇలాగ చపాతీలు అయితే చేసేసుకున్నాను. దీంట్లోకి ఏమంటే ఉల్లగడ్డ కూడా లేదు, బయట తెచ్చుకోవాలంటే చాలా పెద్దగా గాలి కొట్టడం, వాన అయితే పడతా ఉంది. అందుకోసం నేను ఎర్రగడ్డ టమాటాతో ఇట్లాగైతే చేసేసాను ఉల్లగడ్డ లేకుండా చపాతీలోకి. ఇంక ఈ రోజుటికి ఇదే చపాతీలు అయితే కాల్ చేస్తూ ఉన్నాను.
కానీ మా అబ్బాయి కానీ ఇంక ఇలా చపాతీ అయితే చేసేసాను.
మా వానలకి వానకి మా పరిస్థితి ఇలా ఉంది. ఉండిన దాంట్లోనే ఇట్లా చేసేసాను ఈరోజు నాష్టా. నాష్టాలు అయితే తినేవాళ్ళకి పాపం ఎక్కడ ఏది లేదు నాష్టా అయితే ఎక్కడ, ఇంక ఇంట్లో చేసుకోవాల్సిందే. ఒకవేళ చేసుకున్నా చట్నీ అట్లా ఏం ఉండదు, ఉప్పు కారము అట్లా కారం పొడితో కలుపుకొని పోసుకోవాల్సిందే.
నేను నెక్స్ట్ వీడియో పెడుతున్నాను. గాలికి వానకి అంత పెద్ద చెట్లు పడిపోయి ఉండే చూడండి. నేను ఇందుకూరుపేట నుంచి నెల్లూరు దాకా అయితే వీడియో తీస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.